నిన్నటి రోజున మనము నందుడు, నందమహారాజు అలాగే మిగతా గోపకులలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఏ విధంగానైతే యాగం చేయాలని సంకల్పించారో దానికి శ్రీకృష్ణ పరమాత్ముల వారు అసలు ఈ యాగాన్ని దేనికి చేస్తారు, ఈ యాగం చేయడం వల్ల కలిగే ఫలితం ఏమిటి, దీనివల్ల మనకి ఏమేమి సమకూరుతాయి, మనం ఏం సమకూర్చుకోవాలి, ఇలా రకరకాల ప్రశ్నలన్నీ కూడా వేయడం జరిగింది. దానికి సమాధానంగా నందమహారాజు శ్రీకృష్ణ పరమాత్ముల వారికి ఆయన సమాధానం చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఈ యాగం చేయడం వల్ల మనకి చక్కగా పంటలు పండుతాయి, ఆ పంటలు పండిన తర్వాత మనకి చక్కగా ఆవులు పాలిస్తాయి, ఇలాంటివన్నీ కూడా ఈ సెలయేళ్ళు నిండుతాయి, ఇవన్నీ కూడా ఆయన చక్కగా వివరించి చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఈ విధంగా చెప్పారో దాని తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఆయన తన యొక్క ఏ విధంగానైతే అంటే దీన్ని అంటే ఈ చర్యని మనం ఏ విధంగానైతే చేస్తున్నామో ఇంద్రుడికి కోపం కలిగించేలాగా ఆయన చెప్పడం జరిగింది. దాని తర్వాత ఏం జరిగింది అనేది ఒకసారి మనం చూద్దాము, తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. చూడండి, తర్వాత నేను చెప్పాడు ఆయన ఏమని చెప్పాడంటే, నిన్నటి రోజున గమనించినట్లయితే, ఓ మహాత్మా, లోకంలో ఎవడు ఏ కర్మను మునుపు చేశాడో అందుకు తగిన ఫలితాన్ని అనుభవిస్తాడు. ఆ ఫలాన్ని అనుసరించి కర్మములు మొదలైన వాటిని చేసినప్పుడు ఈశ్వరుడు కర్త అవుతాడు కానీ కర్మవిహీనునికి ఏ ఫలం ఇవ్వడానికి కర్త కాడు కదా. కనుక కర్మానుసారులై ప్రవర్తించే ప్రాణులు ఇంద్రుని వల్ల భయపడవలసిన పని లేదు. పూర్వజన్మకృత కర్మం వల్ల కలిగే సుఖదుఖాలు అనుభవించక తప్పించుకోవడానికి ఈశ్వరుడు కూడా సమర్థుడు కాదు. చూడండి, చాలా చక్కగా చెప్పాడు. నేను చాలాసార్లు కూడా మనం దీని గురించి మాట్లాడుకున్నాం. ఎప్పుడైతే ఈ పూర్వజన్మ వల్ల లభించేటువంటి అంటే మన పూర్వజన్మలో చేసినటువంటి పాపపుణ్యాల వల్ల వచ్చేటువంటి కర్మలు, అవి సుఖాలైనా అవనివ్వండి, దుఃఖాలైనా అవనివ్వండి, ఈ సుఖ దుఃఖాలు ఏవైతే ఉంటాయో ఈ సుఖ దుఃఖాలను ఖచ్చితంగా మానవుడు అనేవాడు అనుభవించి తీరాల్సిందే. వాటిని తప్పించడానికి ఈశ్వరుడికి కూడా సాధ్యపడదు. అంటే వాటిని మనం ఖచ్చితంగా ఏ మనిషి అయినా సరే వాటిని అనుభవించి తీరాల్సిందే. ఎందుకని అంటే మనం చేసుకున్న కర్మ అటువంటిది, అది మంచి అయినా సరే చెడైనా సరే. కాబట్టి ఇప్పుడు మంచి బాగా ఉంది, ఇంకా గతంలో కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం మనం. గతంలో గత జన్మలో ఆయన చాలా బాగా చేశాడు, ఈ జన్మలో కొన్ని పాపాలు చేస్తున్నప్పటికీ కూడాను ఏవైతే కృష్ణమూర్తి గారు, జై శ్రీకృష్ణ జై శ్రీమన్నారాయణ, ఎవరైతే మంచి పనులు చేయకుండా ఉండి ఉంటారో కానీ పూర్వజన్మ పుణ్యం వల్ల అతను భగవంతుడు కూడా అతని జోలికి రాడు. ఇతనికని అతనికి పూర్వజన్మ పుణ్యం ఇంకా మిగిలి ఉంది కాబట్టి.
కాబట్టి మనం ఏం చేయాలి, మనకు లభించినటువంటి మానవ జన్మ ఏదైతే ఉంటుందో దాన్ని అర్థం చేసుకొని సుఖ దుఃఖాలకు అతీతంగా మనం ఎప్పుడు కూడా మంచి పనులు చేయడానికే ప్రయత్నం చేయాలి తప్ప దాన్ని అనుసరించి అంటే ఇక మనకి ఎలాగో అనుభవించాల్సిందే కదా అని చెప్పి ఇంకా ఇంకా పాపాలు మాత్రం పోగేసుకోకూడదు. మనం గతంలో కూడా నిన్నటి రోజున అంటే మొన్నటి రోజున మనం చెప్పుకున్న విష్ణుమూర్తి వారు శ్రీ మహాలక్ష్మికి అమ్మవారి వెంటనే తన భక్తుడికి డబ్బులు ఇద్దామంటే, అమ్మ ఇప్పుడు కాదు, ఇతనికి ఇంకా కర్మఫలాన్ని అనుభవించాల్సిన అవసరం ఉంది, ఆ కర్మఫలాన్ని అనుభవించిన తర్వాత మాత్రమే అతను దాన్ని తీసుకోవడానికి సిద్ధపడుతూ ఉంటాడు. ఎందుకని కష్టాల మీద కష్టాలు, కష్టాల మీద కష్టాలు వస్తూ ఉంటాయి. కాశీ గారు జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఒకదాని మీద ఒక దెబ్బ మీద ఒకటి, మనం కూడా నిజ జీవితంలో ఆ విధంగానే జరుగుతూ ఉంటుంది. మీరు గమనించండి, ఒక దెబ్బ మీద దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతూ ఉంటుంది. జై శ్రీరామ్ అండి సోనకుమారి గారు. దెబ్బ మీద దెబ్బ తగులుతూ ఉంటుంది. ఆ దెబ్బ మీద దెబ్బ తగిలినప్పుడు మనకేమనిపిస్తుందంటే, అయ్యో భగవంతుడు మన మీద చాలా చిన్న చూపు చూస్తున్నాడే, లేకపోతే నేను రోజు భగవంతుడిని ప్రార్థిస్తున్నానే, అయినా నాకే ఎందుకు కష్టాలు, మొన్నే కదా నా పలానా నాకు వచ్చింది, తర్వాత ఈరోజు మా ఆయనకు వచ్చింది, ఇప్పుడు నా పిల్లలకు వచ్చింది, ఏమిటిది, ఎందుకు ఇలాగా దేవుడు మా మీద ఇలాగా చిన్న చూపు చూస్తున్నాడు, ఇలా రకరకాలుగా వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటాం మనం. అంటే ఆ సందర్భం అటువంటిది, మనకు వచ్చే బాధ, ఆ పెయిన్ అటువంటిది. ఆ బాధలు మనం భగవంతుడు కూడా అలాంటివి తీసుకోడు. బాధలో మాట్లాడే మాటలను ఎప్పుడు కూడా భగవంతుడు స్వీకరించడు. ఎందుకని అంటే నీ పెయిన్ అనేది ఆయనకు కూడా తెలుస్తూ ఉంటుంది. ఆయన కూడా తండ్రే కదా, కాబట్టి ఈ లోకాలను పాలించేవాడు కాబట్టి వాళ్ళందరికీ నీ పెయిన్ అనేది ఏంటంటే మనందరికీ తెలుస్తుంది. కాకపోతే మనమే ఏంటంటే ఉండబట్టలేక బయటకు చెప్పాలి కాబట్టి ఆ మాటలన్నీ బయటికి ప్రదర్శిస్తూ ఉంటాం. కానీ పొరపాటును కూడా మనం ఆ సందర్భంలో కొంచెం స్థితప్రజ్ఞత కనుక కలిగి ఉంటే, కొంచెం అంటే మనం సరే మన కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుందిలే అనుకుని ముందుకు వెళ్ళే కొద్దీ అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఏదైనా సరే మనకి జరగడానికి అవకాశం ఉంటుంది. యా రమణారెడ్డి గారు జై శ్రీకృష్ణ అని జై శ్రీరామ్. సరే తర్వాత చూద్దాం చూడండి. అయ్యా మీరందరూ కూడా మళ్ళీ ఒక్కసారి ఇంకొకసారి ఇంకోటి చెప్పే విషయం ఏంటంటే, మనకి ఈ ధర్మ సందేహాలు కానీ అలాగే మనకు కావాల్సినటువంటి అంటే మనం చెప్పుకోగలిగే విశేషాలు ఏమైనా ఉంటే మంచి విషయాల కోసమే మనం ఒక telegram ఛానల్ పెట్టడం జరిగింది. మీకు అవకాశం ఉంటే మేము డిస్క్రిప్షన్లో telegram ఛానల్ లింక్ ఇచ్చాను. ఆ telegram ఇంకా లింక్ని యూస్ చేసుకుని జాయిన్ అవ్వండి అందరూ కూడాను. ఒకవేళ మీకు ఏదన్నా మనకి కొన్ని సమస్యలు సమాధానాలు ఉంటాయి కదా, అందులో మనం అందరం చేరి ఎవరికి తోచిన ఆన్సర్ వాళ్ళు చెప్పొచ్చు, మంచిది చక్కగా. అంటే ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు వాటి సమస్యలు పరిష్కారాలు అనమాట. అది కూడా ఈ మరీ జాతకాలు అలా కాకుండా కాస్త మనకి ధర్మబద్ధంగా ఉండేవి, అంటే భగవంతుని మీద ఆరాధన కలిగించే మార్గంలో ఉండేలాగా చూసుకుంటే మంచిదని నా అభిప్రాయం. సరే చూడండి, ఇక చూడండి, సుఖ దుఃఖాలను అనుభవింపక తప్పించుకోవడానికి ఈశ్వరుడు కూడా సమర్థుడు కాడు. ఇక ఇతరులు తప్పించుకోవాలంటే ఎంతటి వారు? దేవతలు, దానవులు, మనుషులు మొదలుగా గల ప్రాణి సమూహంతో కూడిన ఈ ప్రపంచం తన స్వభావానికి అధీనమై ఉందంటో సందేహం లేదు. దేహధారి అయిన వాడు మనుష్యాదులైన గొప్ప దేహాలు, చీమ మొదలైన సూక్ష్మ దేహాన్ని పొందుతూ విడుస్తూ ఉంటాడు. గురువు, దైవము, మిత్రుడు, పగవాడు, చుట్టము మొదలుగా గల సర్వమునకు కర్మయే ఆధారం. కనుక కర్మయందే వర్తిస్తాడు జీవుడు. కర్మయే జీవునికి దేవుడు. కర్మచేత జీవించే జీవుడు ఆ కర్మను విడిచి మరొక దాన్ని కొలవడం అది మంచి పద్ధతి కాదు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ వారు నందమహారాజుకి అలాగే అక్కడున్న పెద్దలకి కూడా చెప్తున్నారు. అయ్యా, చీమ మొదలు ఈ భూమి మీద ఉన్న ప్రతి ప్రాణి కూడా, అది ఏ ప్రాణి అయినా అవనివ్వండి, చీమ మొదలు కూడా కిడ్స్ కారు. సార్, మనలో పాపం ఉంది అని ఎలా తెలుస్తుంది? చక్కగా బ్రహ్మాండమైన క్వశ్చన్ అడిగారు. మనకి మనలో పాపం ఉందని తెలుస్తుంటే ఎలా తెలుస్తుంది? ఒక ఎగ్జాంపుల్ చూడండి సింపుల్గా. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను నా పని నేను చేసుకుంటున్నాను, ఇంకా ఇబ్బంది, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. కానీ నాకు ఒకసారి ఏమనిపించిందంటే, నేను బాగా కష్టపడ్డాను కానీ నాకు ఎటువంటి ప్రతిఫలము దక్కలేదు. కానీ నాకన్నా తక్కువ స్థాయి కలిగిన వ్యక్తి అయి ఉండొచ్చు, లేదా అంటే మన హోదా, నా ఉద్దేశం స్థాయి అనకూడదేమో కానీ నాకన్నా చదువు తక్కువ అయి ఉండొచ్చు, నాకన్నా తక్కువ కష్టపడి ఉండొచ్చు, లేకపోతే నాకన్నా అంటే మనం అనుకుంటాం కదా, నాకు తెలివితేటలు ఎక్కువనే అవతల వాడికి లేవనుకుంటాం కదా, ఆ రకంగా అనుకొని అవతల వాడికి బాగా మంచి ప్రమోషన్ వచ్చి మంచి స్థాయిలో ఉన్నాడు, నేను ఉండలేకపోయాను అనుకోండి. అప్పుడు మనం ఏమనుకోవాలి? మనకి ఈశ్వరుడు అతనికి ప్రసాదం కల్పించాడు, నాకు ఆ ప్రసాదం ఈశ్వర ప్రసాదం నాకు దక్కలేదులే, పోన్లే అతను దక్కిందిలే అనుకుని మనకి ఏదో రోజున నన్ను కరుణిస్తాడు అనుకున్నాడు అనుకోండి, అది మంచితనంగా ఉంటుంది. అలా కాకుండా మనం ఏమనుకుంటామంటే సాధారణంగా నేను ఇంత కష్టపడ్డాను, నాకు ఇవ్వలేదు, ఈ మేనేజ్మెంట్ అనేది మంచిది కాదు, లేదా వాళ్ళు వాళ్ళు కుమ్మక్కైపోయారు, కుమ్మక్కైపోయి అతడు ఆడేం చేశాడు, లేకపోతే నేను ఇంత కష్టపడ్డాను, మీరు అందరూ చూశారు, నాకు నేను తెలివితేటలు అతనుకున్నాయా, అతనికి లేవు, కానీ అతను ఏదో రకంగా తీసుకొచ్చి అతను చేశాడో లేదో అతను చూడలేదు. కానీ మనం ఏం చేస్తాం, పరనింద చేస్తూ ఉంటాం, అంతే కదా. ఎప్పుడైతే మీరు పరనింద చేస్తూ ఉంటారో, అలాగే ఎప్పుడైతే మీరు ఇతరుల గురించి ఒక నెగిటివ్గా అది ఒక సందర్భం మాత్రమే నేను చెప్పేది, ఇతరుల గురించి మనం నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటాం, అదే పాపం. అంతకన్నా పాపం ఏముంటుంది, అదే పాపం. అలాగే నేను చాలాసార్లు చెప్పాను దుర్జన సాంగత్యము అని. ఎవరైతే చెడ్డ పనులు చేస్తూ ఉంటారో ఆ చెడ్డ పనులు ఏంటో మీకు తెలుసు, అంటే మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, ఇంకోటి అయి ఉండొచ్చు, మీకు తెలుస్తూనే ఉంటుంది, మీరు చెప్తూనే ఉంటారు, అరే అలా చేయకురా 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 అని చెప్తూ ఉంటారు, బట్ స్టిల్ అతను చేస్తూనే ఉంటాడు. కానీ అతనికి మీరు సపోర్ట్ చేస్తున్నారు చూసారా, అది కూడా పాపమే. సపోర్ట్ చేయడం అంటే ఏంటి, అతను నా ఫ్రెండ్ అని చెప్పుకుని తిరుగుతున్నారు. అసలు ఫ్రెండ్ అనే పదానికి చాలా గొప్ప మీనింగ్ చెప్పారు మనకి చాలా మన పురాణాల్లో.
అసలు స్నేహితుడు అనే దానికి చాలా గొప్పగా చెప్పారు. కానీ మనం ఏం చేస్తాము, మనం ఎవరైతే చెడ్డ పనులు చేస్తూ ఉంటారో ఆ చెడ్డ పనులు చేసే వ్యక్తిని కూడా మన స్నేహం అనే మా స్నేహితుడనే చెప్పుకొని ఆ విధంగా తిరుగుతూ ఉంటాం. కాబట్టి మనం అందరం కూడా ఆ విధంగా వాటి జోలికి వెళ్ళకూడదు, అలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు. అలాగే పరుల ధనాన్ని ఆశించకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు దక్కిన దాంతో సంతృప్తి పడాలి తప్ప పరుల ధనాన్ని ఆశించకూడదు. అంటే నాకు ఎవరో ఇవ్వలేదు, వాళ్ళందరికీ ఇస్తున్నారు, నా దాకా రాలేదు, నాకెందుకు ఇవ్వలేదు, ఇలాగా అనకూడదు. నీకేం దక్కుతుందో అదే దక్కుతుంది, అంతేగా నీకు ఇవ్వని దాని గురించి, నీకు లభించని దాని గురించి మనం మాట్లాడకూడదు. అందుకని మన కర్మని అందుకే అన్నారు, మన కర్తవ్యము లేదా మన కర్మ ఏదైతే ఉంటుందో అది మనం ఖచ్చితంగా, కర్మ అంటే ఇక్కడ పనులు అంతే, మన పని మనం మంచిగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అది అవతల వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, నెగిటివ్గా ఉండకూడదు, అది ధర్మబద్ధమై ఉండాలి. అది ఏదైనా కూడా పుణ్యం కిందకే వస్తుంది. ఇతరుల గురించి అసలు మన గురించి మనం ఆలోచించుకొని మనం మన ధర్మబద్ధంగా నడుచుకున్నట్లయితే అదే పుణ్యం. ఇంకా వేరే స్పెసిఫిక్గా ఏమీ చేయాల్సిన అవసరం కూడా లేదు, అదే మనకి పుణ్యం అవుతుంది. అందరికీ కూడా అండి. మరి నాకు ఆ పేరు పెట్టుకుంటేనే మరి ఏదో వెరైటీగా ఉందండి. నేను వరల్డ్ వైడ్ అని చదువుతాను. అందరికీ కూడా జై శ్రీరామ్ అండి. అలాగే అందరికీ కూడా మీరు అడ్వాన్స్గా క్రిస్మస్ హ్యాపీ కూడా చెప్పారు, మంచిది అందరికీ కూడాను. అందరూ ఇప్పుడు ఒకరు అందరూ కూడా అలా ఐకమత్యంగా ఉన్నారనుకోండి, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు, చక్కగా అందరూ కలిసిమెలిసి ఉండవచ్చు. కాదు చక్కగా బాగుంది, చక్కగా చెప్పారండి. కాదు మీ పేరు చెప్తే బాగుండేది, అలా పేరు పెట్టుకోవడం మరి అది ఏ విధంగా మంచిగా ఉంటుంది చెప్పండి మీరే, పలకడం కూడా మనకి బాగోదు కదా. కదా చూడండి. అలాగే రమేష్ గారు జై శ్రీకృష్ణ అని, జై శ్రీమన్నారాయణ. చూడండి, బ్రాహ్మణుడు వేదవిహిత కర్మలను చేస్తూ జీవిస్తాడు. రాజు ప్రజలను పాలించుట యందు, వైశ్యుడు వ్యాపారమునందు, అలాగే సేద్యము, అలాగే సొమ్ము వడ్డీకిచ్చుట, గోరక్షణ వంటి పనుల ఎందును, అలాగే మిగతా వర్ణాల వారు మిగతా పనులు వారికి నియమించిన పనులు చేయడంలోనూ జీవిస్తారు. అంటే ఎవరికి నియోగించిన పనుల మీద, గుడ్ మార్నింగ్ అండి, జై శ్రీరామ్ అండి, శుభోదయం. అయితే మిగతా వాళ్ళందరూ కూడా అంటే ఇక్కడ రాజు కానీ, అలాగే వైశ్యులు కానీ, క్షత్రియులు కానీ, ఇంకా ఎవరైనా సరే మిగతా వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వారి వారికి అంటే వారి వారు ఏ పనులకు నియోగించబడ్డారో ఆ పనులన్నీ కూడా వారు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ చాలామంది అంటూ ఉంటారు, ఇక మనకేంటంటే పనులు చేస్తూ ఉన్నారంటే మనకేమిటి, నాలుగో వర్ణం వారికి మేము మంచి పనులు చేయకూడదా, మిగతా పనులు చేయకూడదా, మంచి హోదాలో ఉండకూడదా, ఇలా రకరకాల వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటారు. కానీ అవన్నీ కూడా చాలా తప్పండి. అసలు దాని జోలికి ఎక్కడా ఎవరూ చెప్పలేదు. దానికి ఎగ్జాంపులే మనం చెప్పుకున్నాం అంతకుముందు ధర్మవ్యాధుడి గురించి, కౌశికుడి గురించి చెప్పుకున్నాం. కౌశికుడు అనేటువంటి వాడు బ్రాహ్మణుడు, ధర్మవ్యాధుడు అనేటువంటి వాడు మాంసం అమ్ముకునే వ్యక్తి. అలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి చక్కగా ధర్మ సూక్ష్మాలు నేర్చుకుని వచ్చాడు కౌశికుడు. మరి కాబట్టి ఇక్కడ ఎప్పుడూ కూడా మనకి ఎక్కడ ఏ పురాణంలోనూ మనకి దాన్ని ఏమంటారంటే ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని ఎక్కడా చెప్పలేదు. అందరూ కూడా సమానమైన బాధ్యతలు అప్పగించారు, వారి వారి పనులు అప్పచెప్పారు. దాన్ని మనం ఏంటంటే రాంగ్ ఇంటర్ప్రిటేషన్ తీసుకొని సమాజంలో ఇది మనకి అంటే మనల్ని ఏదో రకరకాలుగా ఇబ్బందులు పడే రకంగా చేసుకుంటున్నారు తప్ప ఎక్కడా కూడా ఏ పురాణాల్లోనూ లేకపోతే ఏ దేవుడి కథలోనూ లేకపోతే ఇంకెక్కడా కూడా మీకు కనపడదు ఇలాంటివి. కాబట్టి మనకి ఇక్కడ అలాగే భగవద్గీతలో కూడా మనకి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది ఏమిటి అంటే, నువ్వు ఏ వర్ణంలో పుట్టావు అనేది కాదు, నువ్వు ఎంత బాగా నడుచుకుంటున్నావు అన్న దాన్ని బట్టే నీ యొక్క వర్ణం నిర్ణయించబడుతుంది అని చెప్పారు. కాబట్టి అయ్యా నేను రాజుల దాంట్లో పుట్టాను కాబట్టి నేను ఏ పని చేసినా చెల్లుతుంది అనుకోవడం మూర్ఖత్వమే అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. అలాగే సురేష్ గారు జై శ్రీరామ్ అండి. చూడండి, లోకం యొక్క సృష్టి స్థితి లయలు రజస్సు, సత్వము, తమస్సు అనే మూడు గుణాల చేత అవుతుంది. వాటిలో రజోగుణం చేత జగత్తు జన్మిస్తుంది. రజోగుణం వల్లనే మేఘాలు వర్షిస్తాయి. ఆ వాన చేతే ప్రజలు వర్ధిల్లుతారు. ఇందులో ఇంద్రుడు చేసింది ఏముంది? చూడండి, ఇక్కడ మనకి శ్రీకృష్ణ పరమాత్మలో చెప్తుంది ఏమిటి అంటే, ఎవరి పని ఎవరికి నియోగించిన పని వారు చేస్తున్నారు. మీరు బాగా గమనించండి ఇక్కడ. అంటే ఇంద్రుడు అనేవాడు దేవతలందరికీ అధిపతి కావచ్చు, దేవతలందరికీ రాజు కావచ్చు. రాజు అయినప్పటికీ కూడాను మీరు ఇంద్రుడిని ఎందుకు పూజిస్తున్నారు? మనం పూజించాల్సింది ఎవరిని? వరుణదేవుణ్ణి కదా, అంతే కదా. ఇప్పుడు మనకు వర్షం కురిపించేది ఎవరైతే ఉంటారో వారిని కదా మనం సేవించాలి. నీకైనా పైన వారు ఎవరైతే ఉంటారో వారితో మనకెందుకు? అంటే ఎవరికి నియోగించిన పని. ఇప్పుడు వానదేవుడికి ఏం చేయాలి అంటే టైంకి వర్షాలు కురిపించాలి, అంతే ఏం చేయాల్సింది. అయితే ఇక్కడ ఇంద్రుడు చేయాల్సిన పని ఏంటి? ఇంద్రుడు ఏం చేయాలి? వానదేవుడికి అయ్యా నువ్వు పలానా టైంకి వర్షాలు కురిపించు, పలానా చోట వర్షం కురిపించు అని మాత్రమే చెప్పగలిగేవాడు తప్ప, అంటే ఆయన రాజుగా ఆయన ధర్మం అని చేయాలి. కింద మనం ఇప్పుడు మన పైన ఎంప్లాయీస్ ఉంటారు, మనం కింద ఉంటాము, మన పైన మేనేజరు, జనరల్ మేనేజరు, ఇంకెవరో ఉంటారు ఎవరో కూడా. సినీ జోషి గారు హాయ్ అండి, జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ అండి. అయితే ఎవరైతే పైన ఉంటారో వారు ఏం చేస్తారు, కింద వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. అంటే వాళ్ళ పని అది, ఈ విధంగా చేయండి అంటారు. ఆ కిందవాడు ఆడి పని ఆడు చేస్తూ ఉంటాడు. అంటే ఎవరికి నియోగించిన పని వారు చేస్తూ ఉన్నప్పుడు మీరు స్పెసిఫిక్గా ఇంద్రుడిని పూజించడంలో అర్థం ఏమిటి? ఎందుకంటే ఇక్కడ అందరూ ఎవరి కర్తవ్యాన్ని వారు నిర్వర్తిస్తున్నారు. వానదేవుడు వర్షం కురిపిస్తున్నాడు, వాయుదేవుడు గాలిస్తున్నాడు. మరి అలాంటప్పుడు మీరు ఇంద్రుడిని పూజించాల్సిన అవసరం ఏముంది? ఇందులో నాకు ఆంతర్యం ఏమిటో నాకేం కనపడడం లేదు నాన్నగారు అని చెప్పి ఆయన అక్కడున్న పెద్దలందరినీ కూడా ప్రశ్నించడం జరిగిందనమాట. ఒకవేళ చూడండి, ఇందులో ఇంద్రుడు చేసింది ఏముంది అని అడిగాడు. దాని తర్వాత ఒకవేళ చెయ్యకపోతే మన మీద ఇంద్రుడు కోపించవలసిన పని లేదు. ఒకవేళ కోపిస్తే కోపించని, అతని కోపం వల్ల మనకు పోయేదేముంది? మనము కొండలను అడవులను ఉనికిగా చేసుకొని పశువులు కాచుకుంటూ ఉన్నాం. ఇలా ఉండటం వలన పట్టణాలు, ఇల్లు, దేశములు, వ్యాపారాలు మొదలైనవన్నీ చేజారుతాయనే భయం మనకేమీ లేదు. కనుక మనం ఇంద్రునికి భయపడాల్సిన పని లేదు. అంటే దీని అర్థం ఏంటంటే అంటే ప్రతి దాని యందు కూడా పరమాత్మను కాంచగలిగిన వారికి, ఇంద్రియాలకు అధిపతి అయిన వారిని చూసి భయపడే అవసరం ఏమి ఉండగలదు. పరిమిత భావన కలిగిన వారికి భయం ఉంటుంది, కానీ విశ్వభావన కలిగిన వారికి దేని గురించి అయినా జంకవలసిన అవసరం లేదు కదా అని స్వామివారు చెప్తున్నారు. అంటే ఒకటే, మన చుట్టూ ఉన్న ప్రకృతిని మనం పూజిస్తే సరిపోతుంది. అవి మనము ఎవరము, మనం అందరం కూడా వ్యవసాయం చేసుకునేవారు. మన భూమిదేవిని, మన భూతల్లిని, భూమాతను మనం పూజించుకోవాలి. అలాగే మనకి వర్షాలు పడాలి, వర్షాలు పడాలంటే వానదేవుని గౌరవించుకోవాలి. మన చుట్టూ చెట్లు చేమలు, అడవులు ఎప్పుడూ కూడా సమృద్ధిగా ఉండాలి. కాబట్టి మనం అడవులు పెరిగేలాగా దానికి తగిన చర్యలు చేసుకోవాలి. అంటే మనం అందరినీ కూడా మన చుట్టూ ఉన్న ప్రకృతితో మనం మమేకమై జీవిస్తున్నాం కాబట్టి వారిని సేవించుకుంటే సరిపోతుంది కదా. మనకి ఎక్కడో మనకు కనపడిన ఇంద్రుడు, సపోజ్ ఇంద్రుడిని మనం పూజించలేదు అనుకోండి, దానివల్ల ఏమవుతుంది? ఒకవేళ ఆయన కోపించినా చేసేది ఏముంటుంది? కాబట్టి అతని అంటే ఇంద్రుడి యొక్క రోల్ ఇందులో ఏముంది అని మీరు ఇంద్రుడికి స్పెసిఫిక్గా పర్టికులర్గా అంటే ఒక ప్రత్యేకంగా మీరు ఇంద్రుడి కోసం యాగం చేద్దాం అంటున్నారు. అభిరామ్ గారు జై శ్రీరామ్ అండి. ఎప్పుడైతే మీరు చేద్దాం అనుకుంటున్నారో దేనికోసం చేద్దాం అనుకుంటున్నారు ఇంద్రుడికి? ఎందుకంటే మనకి ఇచ్చేది అన్నీ కూడా అభిరామ్ గారు ఒకటి మన తల్లిదండ్రులు ఉన్నారా అనే మాట నిజమైతే భగవంతుడు కూడా ఉన్నాడనే మాట నిజమేనండి. అందులో వాస్తవం, ఇందులో అసలు ఎటువంటి సందేహం లేదు. తల్లిదండ్రులు గురువు ఉన్నారని మన నిజ జీవితంలో మనం నమ్మినట్లయితే, ఒక్క నిమిషం సార్, తల్లిదండ్రులు కనుక ఉన్నారు అనే మాటే కనుక మనకి నిజమైతే, తల్లిదండ్రులు అలాగే గురువు, ఎందుకంటే వాళ్ళే కదా తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. అందుకని చూడండి, మీరు చాలామంది దేవుడు ఉన్నాడా అని ప్రశ్నిస్తారు, దేవుడికి లాస్ట్ ప్లేస్ ఇచ్చారు. మరి అది ఎందుకు గమనించట్లేదో నాకు తెలీదు. ఎప్పుడు కూడా పెద్దలు చెప్పింది తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. అంటే ముందు తల్లిదండ్రుల పేరు చెప్పారు, మూడో పేరు గురువు చెప్పారు, నాలుగో పేరులో దైవాన్ని పెట్టారు, చివరి పేరులో దైవాన్ని పెట్టారు. కాబట్టి సురేష్ గారు జై శ్రీమన్నారాయణ అండి, జై శ్రీరామ్. మరి దాన్ని బట్టే మీరే చెప్పాలి ఇప్పుడు సమాధానం, ఇంతకీ భగవంతుడు ఉన్నాడా లేదా అని. అంతే, ఇంక దానికి మించి ఆన్సర్ లేదని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇంకేమైనా తెలిస్తే చెప్పండి, నేను కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. భగవంతుడు దేవుడు, భగవంతుడన్నా దేవుడన్నా ఒకటే కదా, రెండు మీనింగ్సే కదా, సినానిమ్సే కదా, అవన్నీ కూడా పర్యాయ పదాలే కదా. మనకి అసలు మీ అంటే మనకి మీరు దేవుడు అంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫస్ట్, అది మనకి ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు భగవంతుడు దేవుడు, దేవుడికి ఏ క్వాలిటీస్ ఉండాలనుకుంటున్నారు, మీరు దేవుడి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? దేవుడు అంటే ఇలాగే ఉండాలి, లేకపోతే ఈ క్వాలిటీస్తో ఉండాలి మనం అనుకుంటాం కదా. ఒక మనిషిని చూసినప్పుడు మనకంటే గొప్పవాడని మనం పూజిస్తున్నామంటే క్వాలిటీస్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. కాబట్టి మరి ఎలా తెలుస్తారు చెప్పండి? ఆ రాజునాయక్ గారు, అయ్యా మనం ఇలాగ చెప్పాను నేను గతంలో కూడా, ఇందాక కూడా చెప్పాను నేను వీడియో స్టార్టింగ్లో. ముందుగా మీకు జై శ్రీరామ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు ఇలాంటి సందేహాలు అంటే కేవలం రాశి గురించి అని కాదు, మీ రాశి తెలియకపోయినా నక్షత్రం తెలియకపోయినా దానికి సంబంధించిన పేర్లకి వాటి గురించి ధర్మ సందేహాల గురించి చెప్పాలంటే మాత్రం నా గురించి అంటే మీరు ఒక మనకి telegram ఛానల్ ఇచ్చాము కదా, కింద డిస్క్రిప్షన్లో telegram ఛానల్ లింక్ ఇచ్చాము. ఆ telegram ఛానల్ లింక్లో జాయిన్ అవ్వండి. చక్కగా జాయిన్ అయితే అక్కడ మీ సందేహాలు, అంటే నా రాశి బాగుంటుందా, నక్షత్రం బాగుంటుందా, ఇలాంటి క్వశ్చన్ కాదు. నక్షత్రం రాశి అని చెప్పాను నేను. ఈ రాశిలో 100 మంది తులారాశి, నాది తులారాశే. అయ్యా రాజు నాయక్ గారు, సరే ఇప్పుడు మీ తులారాశి అన్నారు కదా, మీ తులారాశి మీకు ఏం జరుగుతుంది చెప్పండి. మీకు నాకు ఒకేలా జరుగుతుంది లేదో మనం డిస్కస్ చేసుకుందాం. నాది కూడా తులారాశే, నా సింహలగ్నము తులారాశి, ఓకేనా? ఇప్పుడు మీకేం జరుగుతుంది? మరి మీకు జరిగినట్టే నాకు జరగాలి కదా. ఒకవేళ జరిగితేనే కదా అప్పుడు మన ఇద్దరికి ఈక్వల్గా ఉన్నట్టు మీ ఉద్దేశం ప్రకారం అయితే. అది చూడండి. ఇప్పుడు మీకేం జరుగుతుందో తెలిస్తే నాకు కూడా అదే జరుగుతుంది అనుకోండి, అప్పుడు మన ఇద్దరం కూడా మంచి చక్కగా చర్చించుకుందాం దాని గురించి ఏం చేయాలా ఏమిటా అని. అసలు దాని జోలికి వెళ్ళకండి. అదే కదా, చేసిన పనులు సక్సెస్ అవ్వట్లేదు అన్నారు. అసలు పనే బేసిక్గా నాకు మరి మీకు మాకు ఒకేలాగా ఎందుకు జరగట్లేదు? మరి ఒకే రాశి కదా, మీరు ఆలోచించారు. మీరు మీది రాశి తులారాశి అన్నా, నాది తులారాశి అన్నాను. మరి మన ఇద్దరికి ఒకటే జరగాలి కదా, మరి ఎందుకు జరగట్లేదు? సరే, ఈలోపు భగవంతుడు అన్నారు. భగవంతుడు అంటే అదే అయ్యా, అది మీరు భగవంతుడి గురించి అడిగారు కాబట్టి నేను అంటున్నాను. మనకి ఇలాంటి డిస్కషన్ కోసమే చక్కగా మీరు telegram ఛానల్ జాయిన్ అవ్వండి, మనం మాట్లాడుకుందాం. అయితే ఒకటే నేను చెప్పాను, నేను ఇంక క్వాలిటీస్ ఏం అక్కర్లే ఎక్స్పెక్ట్ చేసే తల్లి తండ్రి దగ్గర మీకు ఏ క్వాలిటీస్ ఉన్నాయో అవే భగవంతుడి యొక్క క్వాలిటీసు, అందులో వేరేది ఏం లేదు. అయ్యా కొంతమంది లేదు, నేను అదేనమ్మా, నేను రాజు దగ్గర మీరు తప్పుగా అనుకోకండి, నేను వేరేది ఏం అంటలేదండి. చేసిన పనులు సక్సెస్ కావటం లేదు అంటే నేను అడిగింది ఏమిటి అంటే, అయ్యా మీరు రాశి ఫలాల గురించి ఎక్కువగా దాని గురించి మాట్లాడుకోకుండా చక్కగా మీరు భగవంతుని మీద ధ్యాస పెట్టండి, భగవంతుని మీద భగవంతుని నమ్ముకోండి, భగవంతుని అయ్యా వేరే రకంగా ఏమీ మాట్లాడటం లేదు, దయచేసి తప్పుగా అనుకోకండి. నేను చెప్పేది ఏంటంటే, ఎందుకంటే మీది నాది సేమ్ అని అంటున్నాను కాబట్టి దాని గురించి చెప్పాను నేను అంతే. ఏంటంటే మనం భగవంతుని నమ్ముకొని భగవంతుని పాదాలు పట్టుకుంటే ఏ రాశి మనల్ని ఏమీ చేయలేదు, అది గుర్తుపెట్టుకోండి. అంటే మన టైం కలిసి రాకపోయినా ఇంకోటి రాకపోయినా అది చేసేది అదే చెప్తున్నా, మనం చేసిన పూర్వజన్మల కర్మ ఫలితమో లేదా మన ఈ జన్మలో చేస్తున్న కర్మ ఫలితం వలంగానే మనం ఇవన్నీ జరుగుతుంది తప్ప దానికి భగవంతుడికి రాశికి దానికి సంబంధం లేదు, అసలు దానికి సంబంధమే లేదు. కాబట్టి దాని గురించి మీరు ఇంకా అందుకు ఆలోచన వ్యర్థమైన ఆలోచన కదా. మనం పెట్టే నాకు ఎలా ఉంటుందో, టైం బాగుంటుందా బాగోలేదనే ఆలోచనలో కొద్దిసేపైనా మన భగవంతుని మీద పెట్టామనుకోండి, ఇంక ఇబ్బందే ఉండదు కదా. అది నేను మాట్లాడేది అంతే తప్ప వేరేది ఏం కాదండి. సరే, కమల్ గారు జై శ్రీరామ్ అండి. దీపు గారు జై శ్రీరామ్ అండి. అలాగే అరుణ్ కుమార్ గారు జై శ్రీరామ్ అండి. భగవంతుడు ఒక్కడైనా? భగవంతుడు చాలామంది ఉన్నారా? లేరండి. అంటే ఒకటే మనం అనుకున్న స్వరూపాలు. ఇక్కడ భగవంతుడికి చాలా రూపాలు ఉన్నాయి అన్నదానికైనా మీనింగ్ ఏంటి అంటే, దాని మీనింగ్ చాలామంది చెప్పేది ఏంటంటే, మనం ఏ రూపంలో కొలుద్దాం అనుకుంటున్నామో భగవంతుడు ఆ రూపంలోనే మనకు కనపడుతూ ఉంటాడు. యద్భావం తద్భవతి, యద్భావం తద్భవతి అనేదే ఉంటుంది తప్ప ఆ విధంగానే చూడండి. యద్భావం తద్భవతి అంటే మనం ఏ విధంగా చూడాలనుకుంటామో ఆ విధంగానే కనబడతాడు మనకి.
యా రాజునాయక్ గారు వెరీ గుడ్ అండి. యా స్వామి శరణమయ్యప్ప అండి. అలాగే దీపు గారు మీరు యా మనకు కూడా సరే టైం అవుతుంది కాబట్టి దీపు గారు మీరు ఏదో చెప్తున్నారు, మరి మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు తెలీదు. ఇక్కడ మాట్లాడిన మన సందర్భం దేని గురించి ఉంది, అలాగే మీరు దేని గురించి అడుగుతున్నారు కూడా ఒక క్లారిటీగా అడిగారు అనుకోండి, దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఒకటి తప్పకుండా, ఎందుకంటే చాలా అసలు మన బట్టే ఉంటాడండి, ఎప్పుడు కూడా ఆయన గమనిస్తూ ఉంటాడని చెప్పాను కదా. ఒక తండ్రి తన బిడ్డని ఏ విధంగా సంరక్షిస్తూ ఉంటాడో ఆ విధంగానే ఆయన ఎప్పుడూ మన పక్కనే ఉండి చేస్తూ ఉంటాడు. దాని గురించి మన అదే అంటున్నా, మనం భగవంతుడి మీద నమ్మకం ఉండాలి, నమ్మకం కలిగి ఉండాలి భగవంతుడి మీద ఎప్పుడూ కూడా. ఆయన నా పక్కనే ఉన్నాడు, ఒకవేళ నేను ఏదైనా తప్పుదారిలో నడిస్తే నన్ను పక్కకు లాగేస్తాడు, నాకు తెలుసు అది అని మన తప్పటడుగులు వేస్తూ ఉంటే చిన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ తర్వాత పెద్ద అయిన తర్వాత మళ్ళీ ఏ విధంగా తల్లిదండ్రులు అయితే వారు ఫస్ట్ నెమ్మదిగా చెప్తారు, ఆ తర్వాత కోపడతారు, తర్వాత శిక్షిస్తారు, ఇలా రకరకాల మార్గాలు ఏవైతే అనుసరిస్తారో అన్ని మార్గాలు భగవంతుడు కూడా చెప్తాడు, అందులో సందేహం లేదు. అన్నారు, అవునండి కరెక్టే, అవును. అయితే చాలామంది ఇప్పుడు గురుపదేశం అంటే చాలామంది ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో పరిస్థితుల్లో చాలామంది కూడా అలా అంటే మీరు మరి మీకు అర్థమైన మీనింగ్ అయి ఉండొచ్చు, లేదా మీకు తెలిసి ఉండొచ్చు కూడాను, నేను కాదంటలేదు. అయితే ఇంక సరే పోనీ అలా మీరు ఆ ఎగ్జాంపుల్ అయితే పోనీ అనుకోండి, ఒకవేళ దాంట్లో ఏదన్నా తప్పు ఉందని మీరు భావించినట్లయితే సరే, మీ మనసుకి ఏ రూపంలో మీరు కొలుచుకుందాం అనుకుంటారో ఆ రూపంలోనే భగవంతుడు మీకు పూజనీయుడు అవుతాడు, అంతే. వేరే ఇంకా వేరేదేం లేదు. మీరు ఏ రూపంలో భగవంతుని పూజిద్దాం అనుకుంటున్నారు? రాముడిగా పూజిద్దాం అనుకుంటున్నారా, కృష్ణుడిగా పూజిద్దాం అనుకుంటున్నారా, నరసింహస్వామిగా పూజిద్దాం అనుకుంటున్నారా, అమ్మవారిగా పూజిద్దాం అనుకుంటున్నారా? ఏ రూపంలో అయినా ఉన్నది భగవంతుడే, అందులో సందేహం లేదు. ఏ రూపంలో ఉందైనా సరే భగవంతుడే. అటువంటి భగవంతుడికి మీరు ఎలాగైనా సరే పూజించవచ్చు, ఎలాగైనా సరే సేవించుకోవచ్చు. అసలు ఆయనకి రూపంతో సంబంధం లేదు, రూపంతో సంబంధమే లేదు. మనం చేసేటువంటి పూజ అంటే మనం చేసేటువంటి ఆయనకి దాన్ని ఏమంటారంటే మీరు నామంతోనో లేదా పాటతోనో లేకపోతే గానంతోనో లేదా నాట్యంతోనో మీ ఇష్టం, మీరు ఎలాగైనా సరే మీ భావాన్ని ఆయనకి వ్యక్తపరచగలిగితే చాలు, అంతే. ఇంకంతమించి ఏం అవసరం లేదు. ఇందాక గురూపదేశం అన్నారు కదా, ఈ రోజుల్లో మనకున్న పరిస్థితుల్లో చాలామంది కలగట్లేదు కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే, మనకు కూడా గురువు గారు చెప్పారు, మనకి ఎవరైతే మీకు యూట్యూబ్లో కానీ ఇంకెక్కడ చూస్తూ ఉంటారు కదా, ఆ యూట్యూబ్లో చూసినప్పుడు కూడా వారి దగ్గర నుంచి కూడా వారి క్యాసెట్టో లేకపోతే ఆడియోనో పెట్టుకొని దాన్నే గురూపదేశంగా భావించి, అందుకే మనసులో భావన చేసుకుంటే సరిపోతుందని చెప్పడం కూడా దాని గురించే చెప్పుకొని, మీకు అంత సందేహం ఉంటే తప్పకుండా ఆ విధంగానే చేయొచ్చు, తప్పేం లేదు.
కాబట్టి ఆ విధంగా మన కనుక మనం మన పరిస్థితిని మనం మార్చుకున్నట్లయితే, ఇప్పుడు అదే మనకి భగవంతుడి గురించి నేను నమ్మేదైతే ఒకటేనండి, మన తల్లిదండ్రులే. నేను ఎక్కువగా ముందు ముందు తల్లి తండ్రిని నమ్ముతాను, తర్వాత గురువుని, తర్వాత దైవం. ఎందుకంటే గురువు మార్గనిర్దేశనం చేస్తాడు కాబట్టి ఆ గురువుని, ఆ గురువు తర్వాత దైవాన్ని. కాబట్టి నీవు నీ తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తున్నావు అనే దాన్ని బట్టి నీ మానసిక స్థితి అనేది ఆధారపడి ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకుంటే ఎవరిదైనా సరే, మీదంటే నీదంటే మీది, నాది, అందరిది కూడా, మనందరిది కూడా మన మానసిక స్థితి ఎక్కడ అవుతుందంటే మన తల్లిదండ్రుల మీదే. అంటే తల్లిదండ్రుల పట్ల మనం ప్రవర్తించే తీరు ఏదైతే ఉంటుందో అదే భగవంతుడు నీ పట్ల అలా కూడా అలాగే ఉంటాడు. ఇంకో కొత్తగా ఏం లేదు. మిర్రర్ ఇమేజ్ లాగా అనుకోండి, ఇంకా సింపుల్ అంతే, మిర్రర్ ఇమేజే. కాబట్టి ఆ విధంగానే ఉంటుంది. అంతే తప్ప నేను ఒకరికి చెడు చేసి నాకు భగవంతుడు మంచి చేసేయాలంటే ఎక్కడా చేయడు, ఎవరికి చేయడు కూడా. అది గుర్తుపెట్టుకుని ఒకవేళ అది కూడా చూడండి. తర్వాత మనం సాయంత్రం మళ్ళీ ఒక మంచి విశేషంతో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే మనం ఇలాగా ఏదైనా సరే మంచి శ్లోకాలు కానీ లేకపోతే భగవంతుడికి సంబంధించినవి ఏదైనా సరే మనం చర్చించుకోవాలనుకుంటే మన కింద డిస్క్రిప్షన్లో telegram ఛానల్ ఉంది కదా, చక్కగా జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత అందులో మనం మాట్లాడుకుందాం ఇంకేదైనా విశేషాలు ఉంటే కనుక. కానీ మనం దీనికి పురాణ ప్రవచనాని కోసమే కేటాయిద్దాము. ఈ పురాణ ప్రవచనంలో సందేహాల గురించి మాత్రమే మనం దాన్ని కేటాయించుకుని మాట్లాడుకుందాం, బాగుంటుంది. తప్పలేదండి, పలకొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అష్టోత్తరాలకి ఇబ్బంది ఏం లేదండి. అష్టోత్తరాలు ఎవరైనా ఎక్కడైనా పలకొచ్చు. అష్టోత్తరం గురించి చాలా స్పష్టంగా చెప్పారు. కష్టం ఎక్కువ అవుతేనే మంచిది కదా. మీకు చెప్పాను ఆల్రెడీ ఇందాక, కష్టం ఎక్కువ అయితే చాలా మంచిది. <laughs> కరెక్ట్, బాగా చెప్పారండి. భగవంతుని తలుచుకుంటే అంత కష్టం ఎక్కువ అవుతుంది గురువు గారు. భగవంతుని తలుచుకోవడం నాకు చాలా ఇష్టం, కానీ కష్టం అంటేనే భయం పోయింది నాకు. చిన్నప్పటి నుంచి భయపడి భయపడి ఇవన్నీ కష్టం వస్తుంది అంటేనే ఎంతో బాధ కలుగుతుంది. పరమేశ్వరుని పేరు చాలా మంచిదండి, ఇంక అంతకన్నా గొప్ప ఉంది. అదే చెప్పా కదా, దేవుళ్ళు లేదా దేవతలు, ప్రకృతి దేవుళ్ళు లేదా దేవతలు ఎవరైనా సరే మీరు ఎన్ని, అదే అంటున్నా నేను, మీరు ఎలాగా అనిపిస్తే అలాగా, ఒక్కళ్ళే అనుకుంటే ఒక్కరు, ఇద్దరు అనుకుంటే ఒక్కరు. ముందు మనలోని అనుమానాన్ని తొలగించుకొని, అంటే ఎంతసేపు మీరు అదే చెప్తున్నా కదా, ఒక పని ఒకటి చెప్తాను చూడండి, ఒక పని మీరు పని స్టార్ట్ అసలు ముందు మీరు పని స్టార్ట్ చేయాలా, పని స్టార్ట్ చేసే ముందు ఈ పని అవుతుందా లేదా అని ఆలోచిస్తారా? ఇప్పుడు మీరు రోడ్డు మీదకి వెళ్ళాలి, సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి, రోడ్డు మీదకి వెళ్ళాలి, చాలా దారులు ఉంటాయి. నేను రోడ్డు మీద వెళ్తానంటే, రోడ్డు మీద వెళ్తున్నాను అనుకోండి, రోడ్డు మీదకి వెళ్తే నాకు యాక్సిడెంట్ అవుతుందా అవదా, నన్ను వెహికల్ ఏదన్నా వెహికల్ అంటే నాకు వెహికల్ ఏదన్నా అడ్డు వస్తుందా అడ్డు రాదా, ఇవన్నీ ఆలోచించుకుంటే అసలు మీరు రోడ్డు మీద అసలు ముందు ప్రయత్నం చేయట్లేదు. ముందు మీరు గమ్యస్థానానికి చేరుకోవాలంటే ముందు రోడ్డు మీద ప్రయాణం మొదలెట్టాలి కదా. అసలు రోడ్డు మీద ప్రయాణమే మొదలెట్టకుండా నాకు అంటే రోడ్డు మీదకి వెళ్తే నాకు యాక్సిడెంట్ అవుతుందా లేదా, లేకపోతే అసలు నేను నడవకుండా ఉంటే ఎలా ఉంటుంది, బైక్ మీద వెళ్తే ఎలా ఉంటుంది, లేదా వెహికల్ చూసుకుంటే ఎలా ఉంటుంది, ఏదో రకంగా ఆలోచన చేస్తున్నా, రకరకాల ఆలోచన చేస్తున్నాం అనుకోండి, అసలు మీరు ప్రయాణం మొదలెట్టరు, గమ్యస్థానానికి చేరుకోలేరు. ముందంటూ మీరు ప్రయాణం మొదలెడితేనే కదా మీకు తెలుస్తుంది, ఆ తర్వాత మనం అన్నీ తెలుసుకోవచ్చు.
నేను దేవుణ్ణి అని మనకి ఎందుకు వస్తుంది? మరి ఏమో నాకు ఎప్పుడు అనిపించలేదండి. అంటే నేను దేవుణ్ణి అని అనిపించుకోవచ్చు ఎప్పుడు, అది కూడా చెప్పొచ్చు. సాయి కూడా చాలా బాగుందండి పేరు వరకు అయితే చాలా బాగుంది. ఇంకా ఆ పేరు కన్నా గొప్ప పేరు ఏముంటుందండి శ్రీ సాయి అంటే. సరే సార్, మన అందరం కూడా మీరు ఆ లింక్లో ఉంది కదా telegram ఛానల్లో, ఒకసారి జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. అందరికీ కూడా ఆఫీసుకు కూడా టైం అవుతూ ఉంటుంది కాబట్టి జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ.